Hello friends, welcome back to our channel Yaswitha Sri Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి గణేష్ పూజ అండి గల్లీలో. మేము ఉండే కాలనీలో అయితే జేజేకే గ్రూప్ అని చెప్పి బాయ్స్ అందరు కలిపి గణేష్ని అయితే పెట్టారండి. 7 Days భలే బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది.
7 Days non veg తినకుండా ఉంటారంటే ఇల్లు.
తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసిన వాడు భూమండలానికి ప్రదక్షిణ చేసినంత బలం వస్తుంది. స్నానం చేసి వెళ్తున్న గజాసురుడు కనిపించింది.
పంతులు గారు కథ చెప్తుంటే వాళ్ళ గోల వాళ్ళదేనండి. పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత అయితే ప్రసాదాలు అయితే వచ్చేసారు అందరికీ. చాలా రకాల ప్రసాదాలు వచ్చాయండి. కథ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళి అక్షంతలు నెత్తి మీద వేసుకున్న తర్వాత దేవుడికి అయితే నమస్కారం చేసుకుంటున్నారు. ఇది డే 2 అండి. సరస్వతి పూజ. పంతులు గారు చిన్నపిల్లలందరికీ బుక్స్ తీసుకొని అయితే రమ్మన్నారు. ఆ రోజు ఈవినింగ్ అందరూ పిల్లలు బుక్స్ తీసుకొని అయితే వెళ్ళారు. ఏదైతే వీక్గా ఉంటుందో ఆ సబ్జెక్ట్ బుక్స్ అయితే తీసుకొని వెళ్ళారు. పంతులు గారు పూజ చేశారు. ఫస్ట్ డే ఎవరిష్టం వచ్చిన శారీస్ వాళ్ళు కట్టుకోవచ్చండి. సెకండ్ డే గ్రీన్ శారీ. తర్వాత రోజుకు ఒక కోడంట శారీస్ ఉంటుంది. పిల్లలు కూడా రోజుకో రకం కలర్ వేసుకోవాలి, డ్రెస్సులు కానీ శారీస్ కానీ.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. నమః. అంతఃచరదూతేషు గుహాయాం సముద్రకం ద్రవ్యం సమర్పయామి.
చెప్పు చెప్పు. ఏ ఒకసారి టికెట్స్ పైకి పెట్టండి అందరూ. సెకండ్ డే వచ్చేసి జల్దీపై అయితే ఆడేవండి హౌసీ. అందులో విన్నర్ చాక్లెట్ అవి ఇవి అయితే ఉన్నాయి. ఇంకా అందరు పిల్లలు ఎవరి బుక్స్ వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. నెంబర్ వారీగా పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నారు. వాళ్ళ బుక్స్ అయితే తీసుకుని కాసేపు అయితే కూర్చున్నారండి పిల్లలు. సరదాగా అయితే ఎంజాయ్ చేశారు పూజ దగ్గర. ఇది వచ్చేసి డే 3 అండి. వైట్ శారీ వేసి అయితే అందరూ కట్టుకొని అయితే వచ్చారు. పిల్లలు వైట్ డ్రెస్సులు ఉంటే వైట్ డ్రెస్సులు, ఏ కలర్ ఉంటే ఆ కలర్ అయితే వేసుకున్నారు. మాకైతే వైట్ డ్రెస్సులు వైట్ శారీస్ అని చెప్పారు. వైట్ శారీస్ అందరికీ ఉండవు కదా, కొంచెం కొంచెం తేడాలు అయితే కట్టుకొని వచ్చాము. ఆ తర్వాత వాళ్ళందరూ గ్రూప్గా ఈ రోజు డ్రెస్.
Stomach, legs, legs, stomach.
Day 4 వచ్చేసి అయితే ఎల్లో శారీస్ అండి. ఎల్లో కలర్ అయితే కట్టుకుని రావాలి. కొన్ని గేమ్స్ అయితే ఆడిపిస్తున్నారు. మా అమ్మాయి లాస్ట్ వరకు వచ్చింది, లాస్ట్లో పడిపోయింది. పూజ అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదాలు అయితే పెట్టారు. డైలీ ఆ ప్రసాదాలతోనే కడుపు నిండిపోయిందండి. చాలా రకాల ప్రసాదాలు అయితే వచ్చేవి. ఆ ప్రసాదాలు తినేసి ఇంక ఇంటికి వెళ్ళి భోజనం కూడా చేసేవాళ్ళం కాదు. ఇక్కడ వచ్చేసి పిల్లలందరికీ రన్నింగ్ రేస్ అయితే పెట్టారండి. రన్నింగ్లో గెలిచిన వాళ్ళందరికీ మెడల్స్ ఇంకా కప్స్ అయితే ఇస్తున్నారు. మా అమ్మాయి రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చిందండి. ఫాస్ట్గా పరిగెట్టి పరిగెట్టి పడిపోయింది, అయినా కానీ గెలిచింది. మోకాలు చెప్పు అయితే పగిలిపోయింది పాపం, చాలా బ్లడ్ అయితే వచ్చింది. చూడండి, అలా ఏడ్చింది, బాగా అయితే ఏడ్చింది. కానీ ఇంకా కప్పు వచ్చిన ఆనందంలో కొంచెం కూల్ అయిపోయింది. చూడండి, కప్పు తీసుకుంటే ఫేస్ ఎలా పెట్టింది అమ్మాయి.
ఇది డే 6 అండి. చాలా రకాల పూల రేకులతో అయితే గణేషునికి అభిషేకం చేశారు. గడ్డితో గరికి గడ్డి అయితే మాల కట్టి దేవుని మెడలో అయితే వేసారు. ఆ రోజు చాలా బాగా అయితే చేశారు. నేను ఫస్ట్ టైం అలా అభిషేకం చేయడం అయితే చూసాము. భజనలు అవన్నీ చేశారు. చాలా చాలా అయితే బాగుందండి. చాలా మంచి ఫీల్ అనిపించింది దేవుడి దగ్గర అలా పాటలు పాడుకుంటూ ఉంటుంటే. ఇక్కడ ఆడవాళ్ళు అందరం కలిసి అయితే పాటలు అయితే పాడాము. చాలా బాగుంది. గణేష్ని చూడండి.
శరణు గణేశ.
ఇక్కడ వచ్చేసి పూలు ప్లేట్లు వేసారు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేట్ అయితే తీసుకున్నారు. అది అందరి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నారు. కళ్ళకు అద్దుకుని నమస్కారం అయితే చేసుకున్నాము మంచిగా.
స్వామి గణపయ్యా.
పాట అయితే పాడతాను. చాలా చాలా బాగుంది.
వందనము వందనమయ్యా మా స్వామి స్వామి గణపయ్యా.
వందనము వందనమయ్యా మా స్వామి గణపయ్యా.
వందనము వందనమయ్యా మా స్వామి గణపయ్యా.
స్వామి లిల్లీ పువ్వుల వందనము మా స్వామి గణపయ్యా.
లిల్లీ పువ్వుల వందనము మా స్వామి గణపయ్యా.
నీకు
అలా పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ అసలు మాకు టైమే తెలిసేది కాదండి. డైలీ ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్ళేటోళ్ళము.
కుమారుడవు గణనాథ.
డే 7 వచ్చేసి కొన్ని భజనలు కీర్తనలు అవి అయితే పెట్టించారు. ఆ కీర్తనల పాటలు కూడా ఇక్కడ మేము వచ్చేసి ఆడవాళ్ళం అయితే మంచిగా భజన చేసుకుంటూ డ్యాన్సులు అవన్నీ అయితే వేసారు. చూసేయండి.
జై జయ గోపాల భయ కృష్ణయ్య.
జై జై గోపాల భయ కృష్ణయ్య.
జై జయ గోపాల భయ కృష్ణయ్య.
జై జై గోపాల.
ఇక్కడ వచ్చేసి కోలాటాలతో అయితే పిల్లలు రౌండ్ తిరుగుతూ మంచిగా డ్యాన్స్ అయితే ఎంజాయ్ చేశారు.
ఓం నమో నారాయణ.
డే 7 అయితే నైట్ భోజనాలు ఏర్పాటు చేశారండి. భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయి. అందరూ వచ్చి మంచిగా దేవుని ప్రసాదం అయితే స్వీకరించారు. మేము కూడా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత అందరం అయితే భోజనాలు అయితే చేస్తున్నాము. చూసేయండి, చాలా చాలా బాగున్నాయి. అదే గణేష్.
మీ డాడీ వస్తుంది, మీ డాడీది.
నువ్వు తీసింది చాలు కానీ.
ఆంటీ హాయ్ చెప్పండి. నువ్వు చెప్పవేంటి సిగ్గు? సార్ హాయ్ చెప్పండి. హాయ్. అఖిల్ అన్నను బిలు. అఖిల్ అన్న హాయ్ చెప్పు. చెప్పు అన్నా, చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సరిత ఆంటీ హాయ్ చెప్పండి. చెప్పు. హాయ్ చెప్పు. అక్క.
నువ్వు చెప్పన్నా?
నా ఫ్యాన్, ఈ అన్న నా ఫ్యాన్.
ఏ, నీ మొహానికి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను.
ఆర్బి హాయ్ చెప్పురా. ఆంటీ హాయ్ చెప్పండి.
ఇదే అండి నిమజ్జనం. ఇంకా ఇక్కడైతే ఉట్టు అయితే కొట్టిస్తున్నారు. ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేసాను, చూసేయండి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా కొట్టుకుంటూ వెళ్ళారు ఉట్టు అయితే. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. వాటర్ చల్లుకుంటూ, ఆ వాటర్ మా మీద పడతా ఉండి చల్లుకుంటూ, మగపిల్లలకి అదొక సరదా కదండి ఉట్టు కొట్టడం అంటే. ఆ ఉట్టులో కొట్టిన తర్వాత మా చిన్నమ్మాయి చూడండి, చిన్నమ్మ పైన నీళ్ళు పోసేస్తున్నారు. ఆమె కూడా కొడతానని చెప్పింది, కొట్టింది. మా పెద్ద పాపకు కూడా పిలిచారు కానీ ఆమె కొట్టనన్నా చెప్పింది, కొట్టలేదు. ఇక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ అయితే అలా కొట్టుకుంటూ వెళ్ళారండి అందరూ. చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. అదొక సరదా కదండి వినాయకుడు పండగ అంటే, అదొక సరదా పిల్లలందరికీ. 7 డేస్ కానీ 9 డేస్ కానీ అసలు గల్లీలో కాలనీలో కానీ అసలు ఖాళీయే ఉండదు. బండ్లు వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్క గణేష్ని అయితే పెడతారు. చాలా బాగా అయితే ఉంటుంది. 9 రోజులు భలే సందడిగా ఉంటుందండి. ఆ తర్వాత మళ్ళీ కాలనీ అంతా బోర్ కొట్టేస్తుంది. ఎందుకంటే వారం రోజులు బాగా అలవాటు పడిపోయి ఉంటాం కదా. అలా ఉట్టు కొట్టుతూ ఉట్టు కొడుతూ చీకటి అయిపోయిందండి, అసలు టైం కూడా తెలియలేదు. ఇంకా ఇక్కడికి వచ్చేసిన టైం అయిపోయిన తర్వాత అందరూ ఉట్టు కొట్టేసిన తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ డ్రెస్ కూడా అయితే ఇచ్చారండి. కుర్తాలు అయితే వేసుకున్నారు వైలెట్ కలర్. మమ్మల్ని కూడా వైలెట్ కలర్ శారీస్ అయితే కట్టుకొని రమ్మన్నారు. అయిపోయిన తర్వాత లడ్డు పాట అయితే పాడారు. లడ్డు పాట అయితే ఒకరు పాడుకున్నారండి, ఒక అక్క వాళ్ళు పాడుకున్నారు. లక్కీ లడ్డు అని ఉంటుంది, 3 లడ్డూలు ఉంటాయి కదా, అందులో రెండో లడ్డు అయితే లక్కీ లడ్డు అని డ్రాస్ అయితే తీస్తారు. మేము మా ఇంట్లో నలుగురు నెంబర్లు నలుగురు పేర్లు అయితే లక్కీ డ్రా లడ్డు అయితే ఈమెకే తగిలిందండి. చూడండి, ఆ తగిన లడ్డు వచ్చిన ఆనందంలో డాన్స్ అయితే ఎరగదీసింది. ఇంక లడ్డు ఇంటికి తీసుకొచ్చి దిష్టి అయితే తీస్తున్నారండి. ఆ తర్వాత ఇక్కడ దేవుడు ట్రాక్టర్ కొంచెం ఇంటి ముందు నుంచి కొంచెం కదలాలి కదా అని దిష్టి తీసి కొబ్బరికాయ అయితే కడుతున్నారు. ఇక్కడ నుంచి డీజే డ్యాన్సులు అయితే ఉంటాయి. ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు. ఆడ మగ చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా అయితే డ్యాన్సులు అయితే ఎంజాయ్ చేసేసుకుంటూ వేసారు. నన్ను రమ్మన్నారు కానీ మనకు డ్యాన్స్ అంతంత మాత్రమే వచ్చు, డ్యాన్సులు రావు ఏమి రావు. ఇక్కడ చూడండి తారాజువులు ఎగరేస్తున్నారు, చాలా బాగా మెరుపులతో మెరుస్తూ ఉన్నాయి. ఫస్ట్ టైం ఇంత ఎంజాయ్ చేయడం అయితే నేను అగో లడ్డూ పాట పాడుకున్నారు కదా, వాళ్ళైతే ఇంటికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుంచి డ్యాన్సులు షురు అవుతున్నాయి, చూసేయండి. ఇక్కడ మా చిన్న పాప అఖిల్ బాబుతో పాటు సమానంగా అయితే డ్యాన్స్ చేసింది. సార్ వాళ్ళ అబ్బాయి ఇద్దరు సేమ్ ఒకేలాగా వేసారండి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసుకుంటూ వేసింది. అస్సలు అలుపు సలుపు అయితే రాలేదు. చాలా బాగా అయితే చేసింది. మీ చిన్నమ్మాయి బాగా చేసింది, మీ చిన్నమ్మాయి బాగా చేసింది అని అందరూ మెచ్చుకున్న వాళ్ళే. కాళ్ళకు దెబ్బ తగిలింది అయినా కానీ ఆ దెబ్బతోనే డ్యాన్స్ అయితే చేసింది. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. మేము కొంచెం ఆడవాళ్ళం, కొంచెం ఆ లైటింగ్ ఎఫెక్ట్ వల్ల కొంచెం అంత ఎక్కువ డ్యాన్స్లు అవి ఇవి ఏమి ఎక్కువ చేయలేదు. కానీ మేము చేయాల్సినంత అయితే మేము చేసాం. కానీ నాకు డ్యాన్స్లు అవి ఇవి రావు. కానీ వేరే వాళ్ళు వచ్చి నన్ను లాక్కుని వెళ్ళేవారు. ఏదో వాళ్ళతో పాటు పిడకలు కొట్టే స్టెప్స్ అవి ఇవి అలా అయితే ఎంజాయ్ చేసాను. ఇక్కడ చూడండి ఇంకా అటు ఇటు ఎలా వేస్తున్నారంటే అలాగా సూపర్గా డ్యాన్స్ అయితే చేశారండి. చాలా బాగా ఎంజాయ్ అయితే చేశారు అందరం కూడా.
ఇక్కడ వచ్చేసి అందరం కుర్తీలు వేసుకున్నాం కదా, వైలెట్ కలర్, అందరు కలిపి అయితే ఒక group video and group pics అయితే దిగామండి. ఇంకా గణేష్ ఉన్న ఆటో కొంచెం కొంచెంగా కదులుతూ ఉంది, లేట్ అవుతూ ఉందని చెప్పి ముందు ముందుకైతే వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ అలసిపోయారు డాన్స్ క్లాస్. వీళ్ళు ఏమన్నా జైల్లో పెట్టారా? మిమ్మల్ని జైల్లో పెట్టారా డాన్స్ చేయలేనందుకు? డాన్స్ చేయలేని పనిష్మెంట్ ఇచ్చారా? మొత్తానికి నిమజ్జనం ప్లేస్కి అయితే వెళ్ళిపోయాను. టైం 1:32 అవుతుంది. నిమజ్జనం వచ్చేసి కట్టమైసమ్మ చెరువు ఉంటుందండి, అక్కడైతే చేశారు. అక్కడికైతే వెళ్ళిపోయాము. క్రేన్లో పెట్టాము మా గణేష్ని. గణేష్ వెళ్ళిపోతుంటే పిల్లలు అయితే చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వారం రోజులు ఎలా గడిచినాయి వాళ్ళకే తెలీదు. ఈవినింగ్ వచ్చేసరికి అసలు టైమే తెలిసేది కాదు. బాగా అయితే ఎంజాయ్ చేశారు. మేము కూడా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా గణేష్ నిమజ్జనం అయితే అయిపోయింది. గంగమ్మ ఒడిలోకి అయితే మా గణేష్ వెళ్ళిపోయారండి. మళ్ళీ సంవత్సరం వరకు అయితే వెయిట్ చేయాలి గణేష్ నవరాత్రుల కోసం. ఇంకా నెక్స్ట్ దసరాయే. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే దిగినవి మేము పెట్టేసి చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరి కొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. బాయ్.